నెల్లూరు జిల్లా కోవూరు యాభై మూడవ సీనియర్ ఉమెన్స్ రాష్ట్రస్థాయి హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్ పోటీలు నెల్లూరు జిల్లా హ్యాండ్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోవూరు మండలంలోని పాటూరు జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణలో పీఈడి వెంకటరమణయ్య, ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు సమక్షంలో ప్రారంభమయ్యాయి. ఈ పోటీలో రాష్ట్రంలోని పదమూడు జిల్లాల నుంచి పదమూడు హ్యాండ్బాల్ టీమ్స్ పాల్గొన్నాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ శ్రీదేవి, ఆర్ఐపి ఆంధ్రప్రదేశ్ మహిళా వ్యాయామ ఉపాధ్యాయుల పర్యవేక్షకుడు మహబూబ్ బాషాషాన్, ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడలను ప్రారంభించారు. ఈ క్రీడలో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన వారికి బహుమతి అందజేయడం జరుగుతుంది అని నిర్వాహకులు తెలిపారు.
శిష్యుడైన మహబూబ్ బాషా గారు సార్ వచ్చాడు.
Thank you. అసలు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు అక్కడ. తీస్తున్నా కదా.
చిన్న సత్కారం ప్లీజ్ ప్లీజ్ వద్దన వద్దన తర్వాత ఇంకో విషయం ఏంటంటే సారు ఒక క్రీడా
ఉన్నత పాఠశాల పాటూరు నందు యాభై మూడవ హ్యాండ్బాల్ సీనియర్ మహిళల పోటీలు, రాష్ట్ర స్థాయి పోటీలు ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందించదగ్గ విషయం. ఈ గ్రామానికి మన రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొనడం ఈ పాటూరు గ్రామం చేసుకున్న పుణ్యంగా నేను భావిస్తున్నాను. మానసిక ఆరోగ్యం బాగుండాలంటే ప్రతి ఒక్కరూ ఆటల్లో పాల్గొనాలి. ఆటల్లో పాల్గొంటే ఆరోగ్యపరంగా ఉండొచ్చు, ఉద్యోగపరంగా కూడా మంచి స్థాయిలో సెటిల్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతి పాఠశాలకు హై స్కూల్కి అయితే ముప్పై వేలు, ఎలిమెంటరీ స్కూల్కి అయితే పదివేలు ఆ స్థాయిలో ఈ స్పోర్ట్స్ మెటీరియల్ కొనుక్కునే దానికోసంగా ఆన్లైన్ పోర్టల్లో సబ్మిట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఆ ఆన్లైన్లో సబ్మిట్ చేసినందుకు పాఠశాలకు ఏ ఏ అవసరాలు అనేది గవర్నమెంటే పంపించకుండా పాఠశాల పీడీ, హెడ్ మాస్టరు వాళ్ళ సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ గ్రౌండ్ పరిస్థితిని బట్టి, అక్కడ ఆడే ఆర్డర్ని బట్టి కావాల్సిన క్రీడా సామాగ్రిని ఆన్లైన్లో పొందుపరచడం జరిగింది. ఆ పొందుపరిచిన మేరకు ప్రతి పాఠశాలకు ఈ క్రీడా సామాగ్రి సరఫరా కొద్ది రోజుల్లో సరఫరా చేయబోతున్నారు. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. కాబట్టి ఏ క్రీడలు సక్రమంగా నిర్వహించాలన్నా కూడా దానికి కావాల్సిన మెటీరియల్ సప్లై చేయటం చాలా ముఖ్యం. ఈ మెటీరియల్ సప్లై చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజులైంది వెంటనే సప్లై చేసి ఈ క్రీడా విద్యార్థులకి క్రీడల ఆసక్తిని పెంపొందించి మంచి క్రీడాకారులుగా దిద్ద తీర్చిదిద్దవలసిన బాధ్యత ఉపాధ్యాయులైన మా మీద మరియు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు ఈ క్రీడలు పాటూరు గ్రామంలో జరిపినందుకు మేమంతా ఆనందించదగ్గ విషయము. మిగతా ఏ స్థాయి పోటీలైనా సరే రాష్ట్ర స్థాయి పోటీలు ఆతిథ్యం ఇచ్చేందుకు మా పీడి పివి రమణయ్య గారు, నేను, మా పాఠశాల గ్రామ పెద్దలు వీళ్ళంతా కూడా పూర్తిగా సహాయ సహకారాలు అంద అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మహిళా వ్యాయామ ఉపాధ్యాయుల పర్యవేక్షకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈరోజు ఈ పాటూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఈ యాభై మూడవ రాష్ట్ర స్థాయి సీనియర్ మహిళల హ్యాండ్బాల్ పోటీలు నిర్వహించడం స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు ఇనాగరేషన్లో గ్రామ సర్పంచ్ గారు, గ్రామం నుంచి పెద్దలు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారు, రాష్ట్ర వ్యాయామోపాధ్యాయ సంఘ అధ్యక్షుల వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని మా మిత్రులు రమణయ్య గారు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి, శ్రీకాకుళము, నంద్యాల, కర్నూలు అన్ని జిల్లాల నుంచి చాలా క్రీడాకారులు అందరూ ఎంతో ఉత్సాహంతో ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన క్రీడాకారులకి ఇక్కడ వసతి సౌకర్యాలు కూడా చాలా చక్కగా అందుబాటులో ఉంచారు. వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కానీ, అకామిడేషన్ కానీ, హైజీనిక్ ఫుడ్ కానీ, and medical facilities and all all other requirements అన్నీ చక్కగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ పోటీల్లో పాల్గొని గెలిచిన విద్యార్థుల్ని దీన్ని మళ్ళీ సెలక్షన్ ట్రయల్స్ ద్వారా జాతీయ సీనియర్ మహిళల టీంని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టీము రేపు రాబోయే రోజుల్లో బీహార్ రాష్ట్రంలో జరిగే జాతీయ పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇన్ జనరల్గా ఈ సీనియర్ పోటీల్లో పాల్గొనే క్రీడాకారులు రాష్ట్రంలో చాలా అరుదుగా ఉంటారు. అలా క్రీడాకారులు రేపు రాబోయే మెడికల్ సీట్లలో కానీ, డెంటల్ సీట్లలో కానీ, ఇంజనీరింగ్ సీట్లలో కానీ ఆ క్రీడాకారులు ఎక్కువగా అవకాశాలు పొందే అవకాశం ఉంది. అలాగే క్రీడల కోటా కూడా ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో స్పోర్ట్స్ కోటా చాలా చక్కగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. అందులో భాగంగా క్రీడాకారులకి చాలా నగదు ప్రోత్సాహకం దాదాపు ఇరవై ఐదు లక్షల నుంచి ఏడు కోట్లుగా పెంచి గౌరవ ముఖ్యమంత్రుల వారు ఇచ్చున్నారు. అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రుల వారు కూడా విద్యాశాఖలో విద్యార్థులకి క్రీడల పట్ల మక్కువ ఎక్కువగా ఉంచాలనే ఉద్దేశంతో చక్కగా అకాడమిక్ క్యాలెండర్లందు స్పోర్ట్స్ అండ్ గేమ్ నిర్వహించడం, అందులో భాగంగా దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో ఈ సంవత్సరము ప్రతి పాఠశాలకి క్రీడా పరికరాలు ఇచ్చే ఉద్దేశంతో హై స్కూల్కి ముప్పై వేలు, యూపీ స్కూల్కి పాతిక వేలు ఈ లెక్కన ఇండెంట్ పెట్టమని ఆన్లైన్ పోర్టల్లో కూడా పెట్టారు. రాష్ట్రంలో ఉన్న దాదాపు నలభై నాలుగు వేల పాఠశాలలు ఈ రోజుకి ముప్పై వేల పాఠశాలలు ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప హర్షించదగ్గ విషయం. ప్రతిదీ కూడా.